తెలంగాణలో కెసిఆర్ ఆనవాళ్లు లేకుండా చేయాలంటే తెలంగాణని లేకుండా చేస్తేనే అది సాధ్యమవుతుందని B R S party working president K T R అన్నారు. తెలంగాణ సాధించుకున్న తర్వాత ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టామని, ఎంతో మంది నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించామని కేటీఆర్ అన్నారు. కానీ మేము నోటిఫికేషన్ ఇచ్చి ఉద్యోగాలు కల్పించిన వారికి ఎల్బీ స్టేడియంలో మీటింగ్ పెట్టి ఆర్డర్ కాపీలు ఇచ్చిన రేవంత్ రెడ్డిని ఎవరికో పుట్టిన పిల్లలకు నేను తండ్రి అన్నట్టుగా ఎల్బీ స్టేడియంలో మీటింగ్ పెట్టి ఆర్డర్ కాపీలు ఇచ్చిన రేవంత్ రెడ్డిని ఎవరికో పుట్టిన పిల్లలకు నేను తండ్రి అన్నట్టుగా వ్యవహరిస్తున్నాడని కేటీఆర్ ఎద్దేవా చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన ఆరు గ్యారెంటీలను ప్రజలు నమ్మట్లేదని, వాళ్ళు అధికారంలోకి వచ్చిన రెండు నెలలు ముగిసే లోపే ప్రజలు వాళ్లపై తిరుగుబాటు మొదలు పెట్టారని కేటీఆర్ అన్నారు. ప్రస్తుతం కారు సర్వీసింగ్ కు మాత్రమే వెళ్ళిందని, ఆ తర్వాత జెట్ స్పీడ్ తో పార్లమెంట్ ఎన్నికల్లో దూసుకుపోతుందని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు.
అట్లే ఉరికింది. మరి ఇరవై నాలుగేళ్ళు వంద కిలోమీటర్ల స్పీడ్తో ఉరికితే కారు కొద్దిగా సర్వీసింగ్ అవసరం పడుతుందా పడదా? అందుకే ఇప్పుడు సర్వీసింగ్ పోయింది అంతే, ఏమి కాలేదు, ఏం పెద్ద ఇబ్బంది ఏం కాలేదు. సర్వీసింగ్ కూడా పూర్తయింది, పార్లమెంట్ ఎలక్షన్ వచ్చింది. మళ్ళొక్కసారి ఈ స్పీడ్ బ్రేకర్ దాటి వంద కిలోమీటర్ల స్పీడ్తో మళ్ళీ నాగర్ కర్నూలులో కూడా తప్పకుండా ఉరకాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తా ఉన్నా. మర్రన్నో మాట అన్నాడు, మా వాళ్ళకి ధైర్యం చెప్పాలని. కానీ నేనైతే ఒకటి మాత్రం ఘంటాపదంగా చెప్తున్నా, నేను అన్ని జిల్లాలు తిరుగుతా ఉన్నా. కార్యకర్తలు నిజానికి ప్రతి గ్రామంలో ప్రతి గ్రామంలో కార్యకర్తలు చాలా చాలా ధైర్యంగా ఉన్నారు, చాలా చాలా బలంగా ఉన్నారు. ఏమన్నా అక్కడనో ఇక్కడనో అక్కడనో ఇక్కడనో ఏమన్నా కొద్దిగా ధైర్యం లోపిస్తే వేదిక మీద కూర్చున్న నాయకులకు లోపించింది, కానీ కార్యకర్తలకు మాత్రం ధైర్యానికి ఏం తక్కువ లేదు. ధైర్యం పెంచుకోవాల్సింది మనం. నేను వేదిక మీద ఉన్న నాయకులను కోరేది ఒకటే ఒకటి, మిమ్మల్ని అందరినీ కూడా ఏ పదవిలో ఉండొచ్చు, ఎంత పెద్ద పదవిలో ఉండొచ్చు, మర్చిపోవాకండి. మిమ్మల్ని ఈడ కూర్చోబెట్టింది వాళ్ళు, మనందరినీ కూర్చోబెట్టింది వాళ్ళే. కాబట్టి ఈ సంవత్సరం మొదటి ఒక్క సంవత్సరం కార్యకర్తల్ని వేదిక మీద కూర్చున్న వాళ్ళు కాపాడుకుంటే వచ్చే నాలుగేళ్లు పార్టీని తప్పకుండా మీరే కాపాడతారనే బలమైన విశ్వాసం నాకుంది. ఇక్కడికి వచ్చేటప్పుడు నేను ఒక చెల్లెల గురించి చెప్తా ఉంటే అచ్చంపేటలో, ఆ చెల్లె పేరు పద్మ, అక్కడ సర్పంచ్ గారు. అమ్మాయిది ఆమ్రాబాద్ మండలం చెంచు బిడ్డ. ఆ అమ్మాయిని బాలరాజు గారు పిలిచి మాట్లాడమ్మా అని చెప్పి మైక్ ఇస్తే ఎంత గొప్పగా మాట్లాడిందంటే నాకే ఆశ్చర్యం అనిపించింది. అమ్మాయి వయసు కూడా పెద్దది కాదు, ముప్పై ఏళ్ళు ఇరవై ఐదు ముప్పై ఏళ్ళ మధ్యలో ఉంటుందేమో. అమ్మాయి వచ్చి నాకు చెప్పింది ఏంటంటే, అన్నా మనోళ్ళందరూ అంటున్నారు మనం ఓడిపోయినాం ఓడిపోయినాం అంటున్నారు, మనం ఓడిపోలేదన్నా, తెలంగాణ తెచ్చినాడే మనం శాశ్వత విజయం సాధించినాం అనే మాట ఆ చెల్లెలు చెప్తా ఉంటే నా కళ్ళెంబడ నీళ్లు తిరిగినాయి. ఎందుకంటే రాజకీయాల్లో ఈరోజు ఒక జీవితంలో ఒక ఒక దినంలో గే రోజు ఎట్లా అయితే చీకటయి మళ్ళీ తెల్లారుతుందో అట్లే రాజకీయంలో కూడా అప్పుడప్పుడు గెలుస్తాం, అప్పుడప్పుడు ఓడిపోతాం. కానీ ఇవాళ ఆ చెల్లెలు చెప్పిన మాటలో ఒక నిగూఢమైన అర్థం ఉంది. తెలంగాణ వచ్చింది రెండు వేల పద్నాలుగులో, మీకు తెలుసు.
తెలంగాణ వచ్చింది మొన్ననే కాబట్టి, మరి మూడో ఎలక్షనే కాబట్టి భవిష్యత్తులో ఎంతో మంది ముఖ్యమంత్రులు వస్తారు, పోతారు, వస్తారు. కానీ ఒకటి మాత్రం చరిత్రలో దాచేస్తే దాగని సత్యం, తెలంగాణలో వచ్చిపోయే ముఖ్యమంత్రులు చాలా మంది ఉంటారు, కానీ తెలంగాణ తెచ్చిన ముఖ్యమంత్రి మాత్రం ఒకే ఒక్కడు, మన నాయకుడు కేసీఆర్. ఇవాళ రేవంత్ రెడ్డి అంటున్నాడు, ఆనవాళ్ళు లేకుండా చేస్తా కేసీఆర్ అంటున్నాడు. ఆనవాళ్ళు లేకుండా చేస్తా, కేసీఆర్ మత్తుకు రాకుండా చేస్తా, గుర్తుకు రాకుండా చేస్తా, జనాలకు తెలంగాణలో మర్చిపోయేటట్టు చేస్తా అంటున్నాడు. నేను రేవంత్ రెడ్డికి చెప్పేది ఒకటే, తెలంగాణలో కేసీఆర్ గారి ఆనవాళ్ళు లేకుండా చేయాలంటే తెలంగాణ లేకుండా చేస్తేనే కేసీఆర్ మర్చిపోతారు తప్ప లేకపోతే చేయరు. మళ్ళా నువ్వు నీ పాత గురువు గారు ఏమైనా మాట్లాడుకొని తెలంగాణ తీసుకుపోయి ఆంధ్రాలో కలిపితే తప్ప తెలంగాణ ఉన్నంత కాలం, తెలంగాణ రాష్ట్రం ఉన్నంత కాలం కేసీఆర్ను ఎవరు కూడా ఇక్కడి నుంచి తొలగించలేరు అనే మాటను రేవంత్ రెడ్డికి నేను గుర్తు చేస్తా ఉన్నా. చాలా చెప్పిండు రేవంత్ రెడ్డి, ఆయన బృందం ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఎన్నెన్ని కథలు చెప్పిండ్రు, అందరికీ అన్ని ఫ్రీ అన్నారు. కానీ ఇప్పుడే తమ్ముడు శశిధర్ రెడ్డి చెప్పినట్టు అప్పుడేమో అందరికీ అన్ని అన్నారు, ఇప్పుడేమో కొందరికే కొన్ని అంటున్నారు. నీకు బండి ఉంటే కట్టు, రేషన్ కార్డు లేకపోతే కట్టు, ఆధార్ కార్డు లేకపోతే కట్టు అని అలా కొత్త సన్నాయి నొక్కులు నొక్కుతా ఉన్నారు. కానీ ఖచ్చితంగా ఇది మాత్రం మనకు లభించిన ఒక మంచి అవకాశం. నాగర్ కర్నూలులో నిజంగా కూడా మేమెవరూ ఊహించలేదు మర్రి జనార్దన్ రెడ్డి ఓడిపోతాడు అంటే మేమెవరం కలలో కూడా నిజానికి ఊహించలేదు. కలలో కూడా ఎవరైనా చెప్తే ఆ మాట నమ్మేది కాదు. ఎందుకంటే ఇక్కడికి వస్తున్నప్పుడు నేను అచ్చంపేట నుంచి కాంగ్రెస్ వాళ్ళది ఒక హోర్డింగ్ చూసిన, ఆ హోర్డింగ్ మీద రాసింది కందనూలు అభివృద్ధి కాంగ్రెస్ తోనే సాధ్యమట. ఇక నవ్వాలన్నా ఏడవాలన్నా అర్థం కాలే. వాళ్ళ ముఖాలకు వాళ్ళ ముఖాలకు మన తెలంగాణ రాకముందు ఈ కందనూలులో కాంగ్రెస్కి ఇదివరకు అవకాశం ఇవ్వలేదా? మనం ఎన్నోసార్లు ఇచ్చినాం, ఏం బీకినారు మరి అన్నాడు. ఈరోజు ఇక్కడ కనబడే ఈ జిల్లా కేంద్రం చేసింది ఎవరు? నాగర్ కర్నూలు జిల్లా చేసింది ఎవరు? నాగర్ కర్నూలులో మెడికల్ కాలేజ్ పెట్టింది ఎవరు? నాగర్ కర్నూలులో ఎస్పీని కూర్చోబెట్టింది ఎవరు? నాగర్ కర్నూలులో కలెక్టరేట్ కట్టింది ఎవరు? నాగర్ కర్నూలు పట్టణంలో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కట్టింది ఎవరు? ఇక్కడ మినీ ట్యాంక్ బండ్ కట్టింది ఎవరు? ఈ రోడ్లు బ్రహ్మాండంగా అయ్యేలా డబల్ రోడ్లు చేసి డివైడర్లతో హైదరాబాద్ ను తలదన్నే విధంగా చేసింది ఎవరు? మరి వీళ్ళేమో కందనూలు అభివృద్ధి కాంగ్రెస్ తోనే సాధ్యం అంటే నవ్వాలన్నా ఏడవాలన్నా నాకైతే అర్థం కాలే. ఎందుకంటే ఒకసారి ఆలోచన చేయండి, యాభై ఏళ్ళు అధికారం ఇస్తే ప్రజలు గతంలో మంచినీళ్ళు ఇయ్యలే, సాగునీళ్ళు ఇయ్యలే, కరెంట్ ఇయ్యలే, ఎన్నడూ చక్కగా ఈ మూడు ఇయ్యలే. మరి కాంగ్రెస్ ఎందుకు ఓటేసిండ్రు అని మీరు అనొచ్చు ప్రజలు. నిజానికి తప్పు రేవంత్ రెడ్డిది కాదు.
రేవంత్ రెడ్డి ఓపెన్ గా చెప్పిండు, మీకు యాదకుండాలి, టీవీలలో చెప్పిండు. ఏం చెప్పిండు? ప్రజలు మోసపోవాలనే కోరుకుంటారు, ప్రజలు మోసం చేసేటోళ్ళనే నమ్ముతారు, అందుకే మేము మోసం చేసే మాటలే చెప్తాం, వాళ్ళు విని మా ఓట్లేస్తే మా తప్పెట్లయితది అని చాలా నిజాయితీగా చాలా నిజాయితీగా రేవంత్ రెడ్డి చెప్పిండు. మనమే దాన్ని చక్కగా ప్రజలకు చెప్పలేకపోయినాం, అంతే. వీళ్ళు లంగలు అనే మాట మనం చక్కగా చెప్పలేకపోయినాం ప్రజలకు. ప్రజలు అదే మాటలు నమ్మిండ్రు, చార్ సౌ బీస్ హామీలు నమ్మిండ్రు, బస్సు ఫ్రీ, బంగారం ఫ్రీ, ఇది ఫ్రీ, అది ఫ్రీ, అందరికి అన్ని ఇస్తామంటే ఇక కేసీఆర్ గారు ఇచ్చినవి రానివ్వట్టే అవి ఎక్కడ పోతాయి, ఇక కొత్త ఏమో వస్తాయంట, వాటి కోసం ఇంకొకరికి ఎవరికైనా అవకాశం ఇద్దామని చెప్పి మరి కొంతమంది తప్పు ఆలోచన చేస్తే ఇలా ఐదు వేల ఓట్లతో నాగర్ కర్నూలులో మర్రి జనార్దన్ రెడ్డి గారు ఓటమి పాలైనారు. ఆయన ఒక మాట అన్నాడు, అన్న రెండు నెలలు నేను దూరం ఉన్నాను. మా జెడ్పీ చైర్మన్ ఒక మాట అన్నది, ఇప్పుడే మంచి మాట. ఏమన్నది? అడగకుండానే కేసీఆర్ అన్ని చేసిండన్నా, అందుకే మనం కొంత ఆలోచించి చేసేది ఉండనేమో, అడిగిపించుకొని చేసేది ఉంటే బాగుండనేమో అనే మాట చెప్పింది జెడ్పీ చైర్మన్ గారు. మీ మర్రన్న కూడా అడగకుండానే చాలా చేసిండు. నేను చెప్తానే ఉన్నా ఆయనకు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వద్దు స్వామి అని చెప్పిన, ఇల్లేదు నా మాట వద్దని చెప్పిన. నేను సిరిసిల్లనే చేసుకోలేదు భయ్, నీకెందుకు ఇప్పుడు అంటే లే నేను చేసుకోవాలని చేసిండు, చేసుకున్నాడు. వద్దనంగా పెళ్లిళ్ళు చేసిండు, నేను వద్దని కూడా చెప్పిన, అది కూడా పదిహేను వందల పెళ్లిళ్ళు చేసిండు, కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి స్కూళ్ళు కట్టిండు. కట్టిండా లేదా? నాకు నిన్నగాక మొన్న టీవీలో చూస్తే చాలా ఆశ్చర్యం అనిపించింది అబ్బా. పైసలేమో మర్రి జనార్దన్ రెడ్డి పెట్టాలంట, రిబ్బన్ మాత్రం వేరే వాడు కటింగ్ చేస్తాడంట. శిలాఫలకాన్ని కూడా పైసలు ఈయన ఇస్తాడు, కటింగ్ మాత్రం వేరే వాడు వచ్చి చేసి ఇంకా ప్రోటోకాల్ ప్రోటోకాల్ అని లొల్లి. ఏమన్నా ఇజ్జత్ మనం ఉండాలి నవ్వద్దా? కాంగ్రెస్ వాళ్ళకు నిజంగా ఏమన్నా కొద్దిగా సిగ్గు ఇజ్జత్ అనిపించదా అబ్బా? ఆయన ఇక సరే ఇక్కడ ఎమ్మెల్యే ఏం లాభం, ఆయన అంటే చిన్నపిల్లగాడు, కానీ అలా నాయకుడు ఎట్లున్నాడు రేవంత్ రెడ్డి. చూడండి రేవంత్ రెడ్డి ఏం మాట్లాడుతున్నాడు, ఏమంటున్నాడు ఆయన? రాంగనే అంట మేడారం పోయి చెప్తున్నాడు. ఆడ పోయి మేడారం పోయి సమ్మక్క సారక్క జాతరలో ఆ వనదేవతల సాక్షిగా పచ్చి అబద్ధాలు చెప్తున్నాడు. ఈ మొగోడు అంట రాగానే ఇరవై ఐదు వేల ఉద్యోగాలు ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చేసిండంట. ఈ అరవై ఐదు డెబ్బై రోజుల ఒక నోటిఫికేషన్ అని ఇచ్చిండా? మరి నాకు తెలియకుండా అడుగుతా, లగ్గమే కాకపాయే పిల్లగాడు ఎడికెళ్ళి పుట్టిండే. అవన్నీ కేసీఆర్ గారు ఆనాడు ఉద్యోగ నోటిఫికేషన్లు ఇచ్చి ఉద్యోగాలన్నీ మొత్తం ప్రవేశ పరీక్షలు పూర్తయ్యి మొత్తం అంతా అయిపోయినాక ఏదో న్యాయపరమైన చిక్కులు వచ్చి కోట్ల చిక్కులు వచ్చి ఆగితే అవి అంట ఇప్పుడు ఈ ఇరవై ఇరవై ఐదు రోజులలో ఈ మొగోడు వచ్చి నింపిండంట. వాటికి మళ్ళీ ఈయన ఎల్బీ స్టేడియంలో మీటింగులు, అలా పెద్ద పెద్ద ఉపన్యాసాలు. నేను అందుకే అనేది పచ్చి మోసగాడే ముఖ్యమంత్రి అయినప్పుడు ఇక్కడ ఉండే ఎమ్మెల్యేలను కానీ ఇక్కడ కింద ఉండే చిన్న చిన్న నాయకులను కానీ మనం ఏమంటాం? ప్రజలు మోసపోవాలనే కోరుకున్నారు, మోసపోతున్నారని చెప్తే నమ్మిండ్రు, మార్పు కావాలి మార్పు కావాలన్నారు, ఓట్లు వేసిండ్రు. మరి ఓట్లు వేసిన పుణ్యమానికి ఇవాళ ఏమైంది ఒక్కసారి ఆలోచించండి. కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఇప్పుడే శాంతకుమారి గారు చెప్పిందమ్మా, రైతు బంధు వారం పది రోజుల లోపల డెబ్బై లక్షల రైతుల ఖాతాల్లో టింగు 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 అనుకుంటా ఏడు వేల ఆరు వందల కోట్ల రూపాయలు టక్క టక్క వచ్చి పడుతుండే. ఇవాళ ఏంది పరిస్థితి రైతులది? ఊళ్ళల్లో ఒకళ్ళ ముఖాలు ఒకళ్ళు చూసుకుంటున్నారు. నీకు పడ్డదా అంటే నీకు పడ్డదా, నాకు వాళ్ళే నీకు వాళ్ళే, అందరికి గుండు కొట్టిండు, సున్నం పెట్టిండు, బాగా నీట్గా మార్పు బాగుందా అంటే ఇవాళ తేలు పుట్టిన దొంగలాగా ఒకరినొకరు చూసుకునే పరిస్థితి లేకుండా పోయింది. అందుకే నేను అనేది కరెంటు బొంగ నేను అడిగింది అందుకే మిమ్మల్ని మార్పు బాగుందా అని. మీరు కూడా కదే అడగండి, ఎవరైనా రైతన్న వచ్చి అన్నా మీరు కొట్లాడాలా అని చెప్తారు మనకి. ఇప్పుడు బాగుందా అన్న మార్పు అని అడగండి, మీరు కూడా బాగుందా మంచిగా ఎంచుకురు కదా మార్పు బాగుందా అని అడగండి. ఒకప్పుడు ఒకప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వలసలకు కేర్ ఆఫ్ పాలమూరు.